Hello everyone, welcome to our channel. నేను మీ sircilla pilla Sneha Sharma. So చాలా రోజుల నుండి వీడియో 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 అని అడుగుతున్నారు. సో థర్టీ ఫస్ట్ కాబట్టి మంచి థర్టీ ఫస్ట్ ప్లాన్ వేసుకుందామని మా గల్లీ గ్యాంగ్ను పిలిచేసా. సో ఇప్పుడు డిస్కషన్ థర్టీ ఫస్ట్ ఎట్లా ధవత్ చేసుకోవాలి, ఏంటి ఈరోజు నైట్ కుమ్ముదాం.
చేద్దాం.
ఓకే,
దాం.
సో ఈసారి మస్తు చేసుకోవాలి ధవత్. మీరే
పోయినసారి కూడా గిట్లనే అయిందక్క, పోయినసారి కూడా గిట్లనే అయిందక్క.
పోయినసారి పోయినసారి వదిలేయాలి కదరా, మస్తు చేయాలి.
అంతే అక్క.
నువ్వు మీ మమ్మీని వెయ్యి రూపాయలు అడుగు, నువ్వు మీ నేను మనీ అందరం వెయ్యి రూపాయలు వేసుకొని ఏం చేద్దామంటే,
ఫిష్ చికెన్ బిర్యానీ
నేను తినా కదా మరి, నేను వే నేను వే
నేను ఆలు ఆలు పూరి చేస్తా.
ఎస్ థర్టీ ఫస్ట్ అంటే తాగాలే ఊగాలే పండుకోవాలి, తాగాలే ఊగాలే పండుకోవాలి,
మందు బాబులం మేము, మందు బాబులం.
ఇదే ఉంటుంది. సో మనం ఏం చేద్దామంటే టిఫిన్లు చేసుకొని తిందాం.
టిఫిన్లా
టిఫిన్లా.
ఉప్మా
ఈ
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతుంది.
ఉప్మా బా ఎంత బాగుంటుంది.
నో నో
ఇట్లా పూరి చేసుకున్నాం, చికెన్ కర్రీ చేసుకొని, మీరు చికెన్ కర్రీ. ఇంకో స్పెషల్ ఏంటంటున్నారు, మీరే చేయాలి వంటలు,
ఏంది?
ఏంది
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
అదే కదా మరి.
అద్దు అద్దు అయితే థర్టీ ఫస్ట్ అద్దు ఏమద్దు అద్దు అయితే థర్టీ ఫస్ట్ అద్దు ఏమద్దు.
టిఫిన్ అద్దు, టిఫిన్ అద్దు,
ఆహా, అంటే మీరు చేస్తా అంటే మీకు వద్దు.
అద్దు అక్క అని కూడా అద్దు.
చూసారు కదా ఇట్లుంది. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మా మమ్మీని పిలిస్తే ఆమె నాకు డబ్బులు అడుగుతాం. సో మీరు ప్రిపేర్గా ఉండండి మీ మమ్మీని ఈ విధంగా రిక్వెస్ట్ చేయాలని. సో నేను జయాంటీని
ఓకే
మేము ఎట్లా చేసి కన్విన్స్ చేస్తాం.
పిలుచుకురాపో మమ్మీ.
ఆంటీ
చెప్పు. సో మేము థర్టీ ఫస్ట్ వీడియో చేస్తున్నాం కదా, నీ వంతు సహకారం ఏంటంటే ఏంటంటే అది అది మమ్మీ
కావాలి సహాయం.
ఆంటీ
ఒక వెయ్యి రూపాయలు థర్టీ ఫస్ట్ ప్లీజ్, నీ కాళ్ళు మొక్కుతాం నువ్వు అనకు.
ఆ?
ఒక వెయ్యి రూపాయలు థర్టీ ఫస్ట్ ప్లీజ్, నీ కాళ్ళు మొక్కుతాం నువ్వు అనకు.
ఆ?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
వెయ్యి రూపాయలు హ, నా తల్లే చాలా వెయ్యి రూపాయలు
అబ్బా
ఆంటీ ప్లీజ్ ఆంటీ ప్లీజ్ aunty, సంవత్సరానికి
ఆంటీ, సంవత్సరానికి ఒకసారి వస్తుంది ఆంటీ.
ఒక్కసారి వస్తుందా ఆంటీ?
వస్తుంది ఆంటీ, ప్లీజ్.
సంవత్సరానికి ఒక్కసారి వచ్చిన పైసా విలువ తెలిస్తే మీరు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టారు.
ఊరు
నో, ఒక్కసారికి ఏం
ఒకసారి
మాకు తెలుసా ఆంటీ,
కాదు,
అబ్బా ప్లీజ్ ఆంటీ,
ఒక్కసారి
ప్లీజ్ ఫస్ట్
అబ్బా ప్లీజ్ ఆంటీ,
ఎప్పుడన్నా అడుగుతుందా?
ప్లీజ్ ప్లీజ్.
థర్టీ ఫస్ట్కు మీ దగ్గర జమ చేసుకొని ఏమన్నా తెచ్చుకున్నంతకి ఫస్ట్ సుఖ లేదా?
జమ చేసుకున్నాం కడుపులా.
కూడా అడగాలి కదా.
అబ్బా mummy please mummy, thousand
please aunty, అబ్బా
అబ్బా యుర్రా ఆంటీ ప్లీజ్ ఆంటీ,
rupees, ఇది థౌసండ్
ప్లీజ్ ఆంటీ.
థౌజండా?
ఇది థౌసండ్ ఇది ఇది అంతే.
అన్నీ ఫోర్ థౌసండ్ అవుతాయి.
థౌజండా?
అవును ప్లీజ్ aunty, please
అవును please
అబ్బా please
aunty.
ఇక
please please.
Aunty,
ఇక పోనీ పోనీ సరే తెస్తా.
Okay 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 okay.
Okay
thanks aunty.
ఏం తెచ్చుకుందాం ఇప్పటి నుండి ప్లాన్ చేసుకుందాం.
ఒక cake
Thousand cake cake biryani, Thums Up bottle, Maaza bottle, ఇంకా
అక్క బిర్యానీ ఏ అంతగానో ఉడ్డే ఉడ్డే ఎందుకు అక్క?
five kgs cake, five kgs cake.
ఒక కింగ్ fissure తెచ్చుకుందాం, Breezer తెచ్చుకుందాం.
రే వాళ్ళు నిజం అనుకుంటారా, నువ్వు నిబ్బా నిబ్బి అంట.
ఏం కాదక్క.
సో నో మమ్మ వస్తుంది మమ్మ వస్తుంది.
కూర్చోండి ఆంటీ.
రెస్పెక్ట్.
పైసలు ఇస్తున్నావు కదా మమ్మీ, పైసలు ఇస్తున్నావు కదా మమ్మీ
పెద్ద ప్లానింగే.
పైసలు ఇస్తానే రెస్పెక్ట్, లేకపోతే నో.
అంటే ఓకే ఓకే అందరు కళ్ళు మూసుకోండి. థౌసండ్ థౌసండ్ వస్తుంది.
థౌసండ్.
అబ్బా!
హండ్రెడ్
డూప్లికేటా?
హండ్రెడ్
నవ్వాలా ఏడవాలా అర్థమవుతలేదు, ఆగురా.
అయ్యో
See hundred rupees, hundred rupees ఏమొస్తుంది మమ్మీ?
hundred
ఆంటీ వంద రూపాయల కేక్ ముక్క కూడా రాదు ఆంటీ.
అరవై రూపాయలకు నేను అరకిలో కేక్ ఇప్పిస్తాను, నాతోటి రండి వాళ్ళన్న.
మరి మా బిర్యానీ?
ఇక బిర్యానీ అదే అదే బిర్యానీ అనుకోర్రి, అదే ధవత్ అనుకోర్రి, అదే థమ్స్అప్ అన్నీ
బిర్యానీ
ఆంటీ అవి
అదే.
ఇజ్జత్ తీస్తున్నావు నాని. అందరు వీళ్ళందరూ థౌసండ్ పట్టుకొస్తున్నారు.
నో నో పట్టుక తెచ్చుకొని వాళ్ళు తెచ్చుకొని నా దగ్గర నేను నాతోటి కేకు కావాలి కదా, మీరు కేకు కట్ చేస్తారా?
హండ్రెడ్ రూపీస్, హండ్రెడ్ అసలు ఏం రాదు.
మరి బిర్యానీ థమ్స్అప్.
బిర్యానీ మళ్ళీ తర్వాత తర్వాత
మజా.
అబ్బా ఆంటీ, మేము మంచి అన్ని అనుకున్నాం.
బిర్యానీ, థమ్స్ అప్, ఇంకా మజా, ఇంకా ఫిష్ ఫ్రై. మీకు అందరికి ఫిష్ ఫ్రై, నాకేమో ఎగ్ ఫ్రై. ఓకే, సో ఇవన్నీ చేసుకుందామని
ఆ,
మళ్ళా సంవత్సరం మళ్ళా సంవత్సరం
ప్లాన్ వేసుకున్నాం.
ఆ.
పోయిన సంవత్సరం కూడా ఇట్లనే అన్నారు ఆంటీ.
ఆ, ఇంకా మళ్ళీ సంవత్సరంలో నేను మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉంటాను, అప్పుడు నిన్నెందుకు అడుగుతా?
మీ ఆయన నడుక్కో, మీ ఆయన నడుక్కో.
అయిందా? బాగైందా?
అడుగుతా. Mummy please, mummy please.
అబ్బా! ప్లీజ్ aunty ఇయ్యండి Aunty థౌసండ్.
aunty అప్పటి వరకు మాకు అక్క దొరకదా ఆంటీ? మా అక్క అక్క అత్త వాళ్ళ ఇంటికి పోతాయి కదా, పోతా కానీ ఆడ
ఎవరు నువ్వు సోపతి
మరి మేము ఎట్లా పోతాం ఆంటీ?
మరి వీళ్ళు ఎట్లా వస్తారు?
సరే, అరే ఒక మంచి ప్లాన్ మమ్మీ ఏంటంటే,
అన్నాని మేము మనిషికి హండ్రెడ్ వేసుకొని నాకు హండ్రెడ్ కిరాణా
అవును హండ్రెడ్ కాదా ఆంటీ?
what C mummy, నేను ఒక మంచి ప్లాన్ చెప్తా. మంచి ప్లాన్ రా. ఈ డబ్బులు వద్దు, ఏమొద్దు, ఏమన్నా స్పెషల్ చేస్తావా మా కోసం?
ఉమ్.
ఓకే డన్ చేస్తా.
మేము అస్సలు దీనికి ఒక స్పెషల్, నాకు ఒకటి, వీడికి వాడికి, మొత్తం ఫోర్ స్పెషల్స్ చేయాలి. ఓకేనా?
ఒక హండ్రెడ్ ఇయ్యి మరి, ఒక హండ్రెడ్ ఇయ్యి మరి.
ఓకేనా?
హండ్రెడ్ అవి అవి వేరే.
అబ్బా ఇవి వంద ఎందుకున్నాయి ఆంటీ?
ఏం కాదు ఆంటీ, మేము స్ప్రైట్ తెచ్చుకుంటాం.
అబ్బా స్ప్రైట్ తెచ్చుకుంటాం స్ప్రైట్.
సో ఓకే, అయితే ఏంటంటే నువ్వు మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయం అట్లాంటి స్పెషల్ చేయాలి. ప్రామిస్?
దిమ్మ తిరుగుతుంది, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యి పడిపోతావు.
ప్రామిస్?
ఆంటీ నాకు స్వీట్ చేయండి.
మనం
ఓకే,
నాకు హాట్ చేయండి.
చెప్పొద్దు, మనం చెప్పొద్దు, మనం చెప్పొద్దు. ఆమె
నా నేనేం చేస్తానో మీరు చూడండి.
అవును అవును,
ఆగాగు మమ్మీ, ఆగు మమ్మీ, అయితే ఆగు మమ్మీ, మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దు.
లేదు చెయ్యాలి.
మాకు వావ్ అబ్బా థౌజండ్ రూపీస్ ఇవ్వనందుకు ఇంత స్పెషల్స్ చేసిందని మేము అనుకోవాలి మమ్మీ. ఓకేనా?
ఓకే డన్
మేమైతే నోరు తెరవాలి ఆంటీ.
షాక్
ఓకే,
షా కావాలి
అయ్యాలి.
మేమైతే వెయిట్ చేస్తాం ఇంకా.
డన్.
ఐటమ్స్ చూసి.
ఓకే మమ్మీ, బాయ్.
ఐదు నిమిషాలు.
ఐదు నిమిషాలే.
బాయ్ ఆంటీ. ఐదు నిమిషాలా ఆంటీ?
ఐదు నిమిషాలేనా?
నా sweet ఆంటీ
No no no, మాకు మంచి.
డెకరేషన్ కూడా
ఎంత లేట్ అయినా ఏం కాదు.
Okay done.
ఆ, okay okay.
Okay, so yes, నువ్వేమనుకుంటున్నావు అంటే మమ్మీ ఏం చేస్తుంది అనుకుంటున్నావు
అబ్బా, స్వీట్.
నేను చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ అవన్నీ చేస్తుంది అనుకుంటున్నా.
మంచి ఎగ్ బిర్యానీ చేయాలి.
నువ్వురా?
ఎగ్ బిర్యానీ చేయాలి.
నేను గులాబ్ జామ్ అనుకుంటున్నా అక్క, నాకు స్వీట్.
గులాబ్ జామ్. ఓకే, నువ్వు?
ఎగ్ బిర్యానీ.
అందరు బిర్యానీ. మరి నేనేమనుకోవాలి? నేను కేక్ చేసి కేక్ అమ్మాయికి తెచ్చేయరాదు.
నువ్వు ఆలు
నేనేమనుకోవాలి?
ఆలుగడ్డ పూరి.
నా పూరి చేస్తుంది అనుకుంటున్నా. సో పూరి పూరి
పూరి.
దాంట్లోకి థమ్స్అప్ తెచ్చుకుంటే బాగుంటుంది కదా.
నెక్స్ట్ టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్లో ఏంటి అయిపోతుంది? బిర్యానీ కొంచెం లేట్ అవుతుంది కదా, టెన్ ట్వంటీ మినిట్స్లో ఏమవుతుంది ఏమవుతుంది?
ఇది తేడా ఉంది.
పూరి ఒక్కటి ఎక్స్పెక్ట్ చేస్తున్నా, చపాతీ ఉన్న చికెన్ చేస్తుందా?
ఇప్పి.
ఆ,
నాకు ఎగ్ కర్రీ, మీ అందరికీ చికెన్.
ఆ, ఆ,
మిల్క్తో షేమియా చేస్తుందా?
ఓకే సరే, మాతో పాటు మీరు కూడా చూసేయండి ఏం స్పెషల్ చేస్తుంది ఏంటి.
చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాం.
మేమైతే చాలా వెయిట్ చేస్తున్నాం.
ఎగ్జైటింగ్
నాకైతే ఘోరంగా ఆకలి అవుతుంది.
వీడికైతే
నాకు కూడా. నేను ఏం తినకుండా వచ్చిన గాయ్స్,
ఇప్పుడే ఆకలిస్తుంది. మేమైతే వెయిట్ చేస్తున్నాం. మేము ఎక్స్పెక్టేషన్స్ అయితే భారీగా ఉన్నాయి. సో మా మమ్మీ భారీవే తీసుకొస్తుందని చలో వెయిట్ చేద్దాం.
ఇట్లా మొత్తం నిండిపోతుంది ఇక.
హాఫ్ అన్ అవర్ అవుతుందంటే
అవుతున్నా
బిర్యానీ చేస్తుంది.
బిర్యానీ తెస్తుంది.
నాకు అసలు స్వీట్ ఏదో
అంతే,
నోరు ఊరుతుంది.
గట్టిగా వేస్తుంది,
అంతే అంతే.
అంటే ఫోర్ ఐటమ్స్ చెప్పినాం కదా, నీకు నాకు ఎన్ని ఐటమ్స్ చేయడానికి ఇంత టైం పడుతుంది.
అందుకే లేట్ అవుతుంది.
ఎస్, ఆకలిని ఆపుకోండి మీరు ఇప్పుడు.
ఇంకెంతసేపు
డాన్స్ చేయరా, డాన్స్ చేయరా,
చెయ్యమక్క మేము
చెమ్మ చెక్క ఆడదాం.
జరుగురా. రేయ్ లేరా, ఆ ప్లేట్ లేపుతూ లేపుతుంది సక్కన.
ఎట్లా
వంశీ బిర్యానీ రా అంటొచ్చింది.
ఏది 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 బిర్యానీ ఏది?
నేను చెప్పలే ఆకలి వేస్తాడు. ఏ బిర్యానీ లేదు వస్తుంది.
వస్తుందంటారా?
ఏం కత్తి మంచిగా బిర్యానీ వస్తుంది.
రాములో రాములో బిర్యానీ తెచ్చినాం రో.
ఆగం చేసింది రో.
ఓ నాయనో, అమ్మో అమ్మో, అరే ఏం సైకోగలరా మీరు.
అట్లా చేస్తున్నావు?
ఎందుకు అట్లా చేస్తున్నావురా?
తెస్తా తెస్తా బిర్యానీ తెస్తా, లే లే లేరా.
ఇంకా వస్తలే.
ఎంతసేపు అవుతుంది కాబట్టి మనకి ఏదో
మంచిగా బిర్యానీ
బిర్యానీ స్పెషల్.
స్పెషల్. టిన్ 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 టిన్.
నాకు స్వీట్ వస్తుంది.
ఆకలిస్తుంది.
డాన్స్ చేద్దామా?
డాన్స్ చేద్దామా?
Okay okay.
అవును, ఏం పాట?
ఓకే.
వర్ధనాలేమో ఉంది ట్రెండింగ్ లో.
అవునక్క, అదే అదే.
మొన్నటిదాకా చప్పట్లు కొట్టడం అదే కదా, చేద్దాం. వర్ధనగిరులు గోవర్ధనగిరులు వర్ధనగిరులు గోవర్ధనగిరులు. ఇంత లేట్ అవుతుందంటే ఎన్ని చేస్తుంది అది థింక్ చేసి చిమ్మకు చిమ్మకు చలే చలే చిమ్మకు చిమ్మకు చలే.
అవును.
ఎంతసేపు మమ్మీ తొందర్రా అత్తలు ఉన్నారు.
సైతట్ల మరి
డిన్నుకు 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 డిన్నుకు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో,
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో,
బతుకమ్మ
బతుకమ్మ బతుకమ్మ
ఉయ్యాలో
ఉయ్యాలో, జయ అంట సెలదు ఉయ్యాలో,
బతుకమ్మ.
ఉయ్యాలో
చెమ్మ చెక్క జయ అంట సెలదు ఇంకా, చెమ్మ చెక్క జయ అంట
ఏంది
తెత్తలేదు ఇంకా బిర్యానీ తెత్తలేదు ఇంకా జయంతి తెత్తలేదు ఇంకా
ఇంకా, బిర్యానీ తెలేదు ఇంకా, జయ
బిర్యానీ లేదు ఇంకా, బిర్యానీ లేదు ఇంకా, జయ లేదు ఇంకా, బిర్యానీ లేదు ఇంకా, చెమ్మ చెక్క తాగుదాం,
చిందరేసి
థమ్స్ అప్ ఎప్పుడు తాగుదాం, థమ్స్ అప్ ఎప్పుడు తాగుదాం,
తాగుదాం, తాగుదాం, కేక్ ఎప్పుడు తిందాం, కేక్ ఎప్పుడు కోద్దాం, కేక్ ఎప్పుడు
గులాబ్ జామ్ ఎప్పుడు తిందాం?
ఎప్పుడు నైట్ అవుతుంది.
నైట్ ఎప్పుడు నైట్ అవుతుంది, ఎప్పుడు నైట్ అవుతుంది, ఏమో
ఐతుంది ఇవాళ. ఐతుంది ఇవాళ.
ఏ మీకు ఒకటి అర్థమైందా?
ఏమో ఏమో.
మనం సింగర్స్ అయిపోతాం తెలుసా?
అవును,
సూపర్ సింగర్.
ఇట్లా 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 అల్లేస్తున్నాం మన సాంగ్స్ సింగర్స్.
లేకపోతే మనం తోపు.
ఇంకా అత్తలేదు.
రావాలి బిర్యానీ తేవాలి, జయంతి రావాలి బిర్యానీ తేవాలి, మేము తినాలి, మేము
అవును, మేము తినాలి, జయాంటి బిర్యానీ తినాలి, నేను కూడా తినాలి, తినాలి, బిర్యానీ తేవాలి, జయాంటి బిర్యానీ తేవాలి, జయాంటి బిర్యానీ తేవాలి, జయాంటి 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 తేవాలి, జయాంటి.
నేను కూడా తినాలి, నేను కూడా తినాలి, నేను పోతున్నావా? ఇట్లా నేను తినాలి. ఏయ్, మీకు అర్థమైతలేదురా? మీకు అర్థం అవ్వట్లేదు, ఇంకా ఆకలిస్తుంది మనకు.
అమ్మ ఆకలి అవుతుంది బాగా.
అవును,
అది ఎంతసేపు అయిందంటే ఫార్టీ మినిట్స్ అవుతుందంటే. బిర్యానీ, సేమియా, గులాబ్ జామ్.
గులాబ్ జామ్.
అవును, ఇట్లా
అవును, ఇక్కడ నుంచి వాసన వస్తుంది,
అవును,
ఏమో ఏంచుతున్నట్టు.
వీడికైతే ఇప్పుడు ఫుడ్ ఐటమ్స్ ఎక్కడ ఉంటే అక్కడ స్మెల్ వస్తుంది.
పై ఏమో ఉడుకున్న ఉడుకుతున్నట్టు వస్తుంది వాసన.
యా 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 బిర్యానీ నేను చెప్పినా కదా,
రైస్ ఉడకబెడుతుంది కావచ్చు. బిర్యానీ
అవును, రైస్ ఉడకబెడుతుంది.
బిర్యానీ
కాలు కాలు పీసెస్ ఉడుకుతున్నాయి.
పీసెస్ ఉడుకు.
పీసెస్ స్మెల్ కూడా వస్తుందంట.
ఆకలి అవుతుంది, ఆకలి బాగా అవుతుంది.
రా రా.
ఇదే మాట ఒక్కటి ఎట్లా వస్తుందో నేను కూడా.
జై.
అబ్బా
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఆకలి అవుతుందంటే మీరు ప్రయోగాలు చేస్తున్నారు మీద.
ప్రయోగాలు కాదా?
సరే ఒక పని చేద్దాం రా, ఇంత లేట్ అవుతుందిగా, మమ్మీ వచ్చి మమ్మీ ఎలాగో వచ్చేలాగా లేదు, మనమే కిందికి వెళ్ళిపోదాం.
మస్తు ఆకలి అవుతుంది.
ఓకే అక్క.
ఓకే.
చలో.
అబ్బా కొట్టింది. అంటే తొందర రండి, మేమే
మేమే కిందకే వచ్చినాం ఆంటీ.
అబ్బ ఇంకెంతసేపు ఆంటీ?
తెస్తానా తెస్తానా రెండు నిమిషాలు. ఓకే, కళ్ళు మూసుకోండి, తెస్తానా.
కళ్ళు
కళ్ళు మూసుకోండి, వస్తానా.
ఎస్, బిర్యానీ కావచ్చా, రసగుల్లా కావచ్చు అక్క, రసగుల్లా గులాబ్ జామ్ కావచ్చు.
సేమే కావచ్చు. One two three.
ఆ? ఆ?
ఉన్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
అప్పటి నుంచి చేసింది ఇదేనా ఆంటీ?
గంట అవుతుంది ఆంటీ.
ఒకసారి టేస్ట్, ఒకసారి టేస్ట్ చేసి చూడండి.
టేస్ట్
చూస్తే
ఏమద్దు ఆంటీ, ఏ ఏమేమి ఉంచుకున్నాం
అదేమద్దా ఆంటీ, మేము అలిగినాం.
ఇదా సేమియా,
తెలుసా? బిర్యానీ, చికెన్ బిర్యానీ, సేమియా, గులాబ్
నేను
బిర్యానీ,
జామ్, రసగుల్లా,
రసగుల్లా మస్తు అనుకున్నా.
రసగుల్లా.
Thums Up.
హో,
ఒక వన్ అవర్ అయితే అవన్నీ తెప్పిస్తాయి. ఫస్ట్ ప్రస్తుతానికి ఇవే.
మాకు నమ్మకం లేదు దొరా.
దొరసాని ఏం కాదు దొరసాని, ఒకసారి ఇది సుధా చూడండి దొరసాని.
దొరా.
చెయ్యి పోయిగా, ఏమద్దు, మాకు అవసరమే లేదు పో.
వద్దా ఆంటీ, రోజు తినేదే కదా.
ఏంట్రా పల్లీల బతుకైంది ఏంద్రా?
నాదైతే అన్న అతుకుల బతికే, నాదైతే అన్న అతుకుల బతికే.
అటుకుల బతుకు పల్లీల బతుకు అయింది. బిర్యానీలు ఎక్స్పెక్ట్ చేస్తాం కదా.
మనది ప్రతి ఇయర్ గింతే ఫ్లాప్ అవుతుంది అక్క.
నెక్స్ట్ ఇయర్ మా అత్తమ్మోళ్ళ ఇంటికి రండి రా, నేనే బిర్యానీ చేస్తాను. మమ్మీ
ఆ,
ఆంటీ
మనం అలిగినాం రా.
ఎలా ఉన్నది పల్లికాయ?
ఇంకా బాగానే ఉన్నాయి, మాకు అవసరం లేదు.
పల్లికాయ ఎలా ఉన్నది? అటుకులు ఎలా ఉన్నాయి?
పల్లికాయ లాగానే ఉన్నాయి.
మేము హట్ అయినాం.
అంటే ఎప్పుడు ప్రతి సంవత్సరం బిర్యానీ, థమ్స్అప్, స్ప్రైట్ బాటిలే కాబట్టి ఈసారి వెరైటీగా పల్లికాయ అటుకులు చేసిన వెరైటీ.
ప్రతి సంవత్సరం ఏం చేస్తున్నాం ఆంటీ?
ఇప్పుడు మనం ఏం పెట్టాలి? పల్లికాయ థర్టీ ఫస్ట్ అని పెట్టాలనా, అటుకుల థర్టీ ఫస్ట్ అని పెట్టాలనా?
అవును, వెరైటీ ఇది ఎవరు పెట్టరు ఎప్పుడు, అందరు బిర్యానీ
Unexpected thirty first.
సరేలే, ఓకే.
కేక్ పెడతారు.
చూసారు కదా మా ఈ థర్టీ ఫస్ట్ వీడియో పల్లీలు అటుకులతో ముగిసిందనమాట. సో మా ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Sircilla Pilla.
Sircilla Pilla.
Thank you so much, thank you so much.
గంట కొట్టండి, షేర్ చేయండి.
Bye bye.